ఏజ్ పెరిగిన కొద్దీ కాస్త ఉడుకు పైత్యాలు తగ్గి రియాలిటీకి వస్తుంటారు. పిచ్చి తగ్గి మంచి చేయాలనే ఆలోచనలు వస్తాయి. చేసిన తప్పులు గుర్తొచ్చి ఛీ నేనేనా అలా చేసింది అనుకుంటుంటారు. ఇక వర్మ కూడా ఇదే స్టేజ్లో ఉన్నాడనిపిస్తోంది. దీనికి కారణం శివ రీ రిలీజ్. అవును, శివ రీ రిలీజ్ సందర్భంగా అందరూ ఆ సినిమా వైబ్స్లోకి వెళ్ళిపోయారు. అయితే రాంగోపాల్ వర్మ మాత్రం తన కెరీర్ బిగినింగ్ సినిమా అయిన శివ జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయాడు. అందరూ అనుకునేది ఒకటే, అంత బాగా తీసిన వర్మేనా ఈరోజు చెత్త సినిమాలు తీస్తున్నాడు, అంత క్రియేటివ్ వర్మేనా జస్ట్ ప్యాకేజీల కోసం ఏది పడితే అది వాగి ఏది పడితే అది ట్వీట్ చేస్తున్నాడు. సరిగ్గా శివ మెమరీస్లోకి వెళ్ళిన రాంగోపాల్ వర్మ కూడా అదే ఫీలింగ్లోకి వెళ్ళిపోయినట్లున్నాడు. ఛీ నేనేంటి ఇలా తయారయ్యాను, అప్పుడు ఎలా ఉండేవాణ్ణి కదా అనుకుంటున్నాడు. తిట్టుకున్న వాళ్ళు సైతం తనను ఆకాశానికి ఎత్తుతుంటే అరే రే వీళ్ళేనా నేను ఇష్టం వచ్చినట్లు మాటలన్నది అని ఫీల్ అవుతున్నాడు. అందుకే మెగాస్టార్ Chiranjeevi కి సారీ చెప్పేశాడు. లేకపోతే గతంలో Chiranjeevi ని అలాగే పవన్ని ఎలా పడితే అలా మాట్లాడాడు. అవన్నీ ప్యాకేజీ మత్తులో వైసీపీ వాళ్ళు ఎలా చెబితే అలా చేసుకుంటూ పోయాడు. కానీ నేడు రియలైజ్ అవుతున్నట్లే అనిపిస్తోంది. ఓ శివ, ఓ క్షణక్షణం, ఓ అనగనగా ఓ రోజు సర్కార్ లాంటి సినిమాలు మళ్ళీ తీయగలడా అసలు అనిపిస్తోంది. అవి తీసిన వర్మే ఏదో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను ఎక్స్పోజింగ్ చేయించేసి రీళ్లు చుట్టేస్తుంటే ఎవరికైనా బాధేస్తుంది. తను మాత్రం మొన్నటిదాకా తనని తాను సమర్థించుకుంటూ ఓట్కా అంటూ చెప్పేసుకున్నాడు. యాంకర్స్ను పాపులర్ చేయడం కోసం వారితో ఇంటర్వ్యూలో కూడా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించిన వర్మ అదే గొప్ప విషయం అనుకున్నాడా, లేక జనాలను తన పిచ్చిలోకి లాగాడా అంటే నిజమే అనిపిస్తోంది. ఈ శివ రీ రిలీజ్ పుణ్యమా అని పాత రోజుల్లోకి పోయిన వర్మ ఆ పాత వర్మలాగే మారతాడా ఏమో, మారితే బాగుండు అని అందరూ అనుకుంటున్నారు. ఆఖరికి వర్మ పైత్యానికి అట్రాక్ట్ అయి సైకోలుగా మారిన కొందరు ఫ్యాన్స్ సైతం ఇప్పుడు వర్మలో మార్పు చూసి వాళ్ళు కూడా రియలైజ్ అవుతున్నారు. చూద్దాం మరి ఇది ఎంతవరకు వెళ్తుందో.